అందరికీ నమస్కారం అండి. నేను మీ కృష్ణవేణి. రాయవరం మండల ప్రజలకు ఇప్పుడు కంటి మీద కునుకులేదు. పులి సంచరిస్తోందన్న వార్తల్లో ఊళ్ళన్నీ భయం గుప్పెట్లో ఉన్నాయి. అసలు అడవిని ఏలాల్సిన మృగరాజు అరణ్యాన్ని దాటి జనారణ్యంలోకి ఎందుకు వస్తోంది? తప్పు పులిదా లేక మనదా? ఈ గొడవలో ప్రాణనష్టం ఎవరికి ఎక్కువ? ఈరోజు మన వీడియోలో ఈ సున్నితమైన మరియు ప్రమాదకరమైన అంశం గురించి లోతుగా చర్చిద్దామనుకుంటున్నానండి. జంతువులు అసలు జనావాసాల్లోకి ఎందుకు వస్తున్నాయంటారు? వైల్డ్ లైఫ్ నిపుణుల ప్రకారం పులి లేదా ఇతర క్రూర మృగాలు ఊళ్ళలోకి రావడానికి ప్రధానంగా మూడు కారణాలు ఉన్నాయండి. ఫ్రాగ్మెంటేషన్ అంటే నివాస ప్రాంతాల విచ్ఛేదనం. అడవుల గుండా రోడ్లు, రైల్వే లైన్లు వేయడం వల్ల అడవి ముక్కలైపోతుంది. పులికి తనదైన ఒక పెద్ద సామ్రాజ్యం కావాలి. ఆ స్థలం తగ్గడంతో అది సరిహద్దులు దాటి బయటకు వస్తుందండి. రెండవది ఆహార గొలుసు దెబ్బతినడం. అడవిలో జింకలు, అడవి పందులు వంటి వాటి సంఖ్య తగ్గినప్పుడు పులి ఆకలి తీర్చడానికి సులభంగా దొరికే పశువుల కోసం గ్రామాలపై పడుతుందండి. ఇక మూడవది నీటి అన్వేషణ. ముఖ్యంగా వేసవి కాలంలో అడవిలో కుంటలు ఎండిపోవడం పులులను బయటకు నడిపిస్తుంది. దీనికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు లేవా అంటే ఉన్నాయండి. పులి సంచారం ఉన్నప్పుడు భయాందోళన చెందకుండా ఈ జాగ్రత్తలు పాటించడం ప్రాణాధారం. ముందు జట్టుగా వెళ్ళండి. పొలాలకు లేదా తోటలకు వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళకండి. కనీసం నాలుగు ఐదుగురు మంది కలిసి ఉండండి. శబ్దం చేయండి. పులికి మనుషులంటే భయం. మీరు నడుస్తున్నప్పుడు గట్టిగా మాట్లాడడం లేదా పాటలు పాడడం వల్ల అది మీ దా దరిదాపుల్లోకి రాదు. మూడవది రాత్రి వేళల్లో అప్రమత్తత. సాయంత్రం ఆరు దాటిన తర్వాత బయట తిరక్కండి. పశువుల పాకల వద్ద కాంతివంతమైన లైట్లు ఏర్పాటు చేయండి. వదంతులు నమ్మకండి. సోషల్ మీడియాలో వచ్చే పాత వీడియోలను చూసి భయపడకండి. ఫారెస్ట్ అధికారుల సూచనలు మాత్రమే పాటించండి. ప్రభుత్వాలు, సంస్థలు ఎటువంటి చట్టాలు చేశాయో ఒకసారి చూద్దామా? వన్యప్రాణి సంరక్షణ కోసం మన దేశంలో కఠినమైన చట్టాలు ఉన్నాయండి. వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్. దీని ప్రకారం పులిని చంపడం లేదా గాయపరచడం అత్యంత తీవ్రమైన నేరం. దీనిని దీనికి భారీ జరిమానా మరియు జైలు శిక్ష ఉంటుందండి. పరిహారం ఏంటంటే పులి దాడిలో పశువులు చనిపోతే ప్రభుత్వం తక్షణ ఆర్థిక సహాయం అందిస్తుంది. దీనికోసం ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ను సంప్రదించాలి. Tracking system. ప్రస్తుతం రాయవరంలో అధికారులు పులి అడుగుజాడను మరియు ట్రాక్ కెమెరాలను వాడుతున్నారు. పులికి సంబంధించి పులిని బంధించి తిరిగి అడవిలోకి పంపడమే ప్రభుత్వ లక్ష్యం. మనిషి ఎంత ముఖ్యమో అడవి జీవాలు కూడా అంతే ముఖ్యమండి. అడవి బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి మనం అడవిని ఆక్రమించకుండా జంతువులకు వాటి స్థలాన్ని వదిలివేయడం ద్వారానే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందండి. రాయవరం ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ మీ వెదురుపాక ఛానల్ కృష్ణవేణి.